హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో ఇంట్లోనే షాప్లోలా ఉండేటట్టు moogdaal ఎలా చేసుకోవాలో నేను రెడీ చేసి చూపిస్తానండి. ఫస్ట్ ముందుగా ఒక బౌల్లోకి పెసరపప్పు, కొంచెం పెద్దగా ఉన్న పెసరపప్పు తీసుకోవాలండి. ఇలా రెండు మూడు సార్లు వాష్ చేసి మరి కొన్ని నీళ్లు పోసి పెట్టాలి. నానబెట్టే ముందు ఒక పావు టీ స్పూన్ అంత బేకింగ్ సోడా వేస్తే కొంచెం పెసరపప్పు అనేది ఉబ్బినట్టు అవుతుందండి. ఇలా వేసి ఒక రెండు మూడు గంటలు నానబెట్టుకోవాలి. రెండు మూడు గంటలు అయిన తర్వాత ఇగో చూడండి, ఇలా కొద్దిగా ఉబ్బినట్టు అవుతుంది. ఇలా మనం వేయించుకుంటే మంచిగా క్రిస్పీగా బాగా వస్తుందండి. అలా మనం కొద్దిసేపు నానబెట్టిన తర్వాత ఇలా నీళ్ళు మొత్తం వడగట్టేసి కొద్ది కొద్దిగా ఒక కాటన్ క్లాత్ మీద వేసి ఒక రెండు మూడు గంటలు ఆరనివ్వాలండి. తడి అనేది లేకుండా మొత్తం డ్రైగా మనం ఆరబెట్టుకోవాలి. ఇలా పల్చగా వేస్తే తొందరగా ఒక వన్ అవర్లో అలా ఆ క్లాత్ మొత్తం వాటర్ పీల్ చేసుకుని మంచిగా డ్రై అయిపోతుందండి. ఇలా డ్రై అయిన తర్వాత మనం వేరొక బౌల్లోకి తీసేసుకొని ఇలా బౌల్లో వేసేసుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకోవాలండి. ఇలా స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పెట్టుకుని కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇలా మనం జాలె గంటె పెట్టి వేయించితే మొత్తం ఆయిల్ నుంచి సెపరేట్ చేయడానికి ఈజీ అవుతుందండి. లేదంటే మొత్తం ఆయిల్లో వేసేస్తే మనకి సెపరేట్ చేయడం చాలా కష్టమైపోతుంది. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇలా టిష్యూ పెట్టి ఒక బౌల్లో వేసుకుంటే ఆయిల్ మొత్తం పీల్ చేసుకునిద్దండి టిష్యూ. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి మీకు ఇష్టమైతే కొద్దిగా కారం కూడా వేసుకుని మంచిగా ఒక గిన్నెలో సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. సేమ్ షాప్లో కొన్నట్టే ఉంటుంది. ఇది మనకు ఒక వన్ మంత్ వరకు నిల్వ ఉంటుందండి స్టోర్ చేసుకుంటే. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి friends. Thank you for watching. Bye bye.